గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning.
ఎంత అవుతుంది టైము?
7:30.
7:30 అవుతుంది. చెప్పు, గార్డెన్ చూసుకోవడానికి వచ్చావు పొద్దున్న పొద్దున్నే, ఏమేం చేస్తున్నావు చెప్పు ఇవాళ గార్డెన్లో.
అవును, నీళ్ళు పడతాను. ఏంటి అంటే ఇవి టమాటాలు ఉన్నాయి చూస్తున్నా. ఇగో టమాటాలు ఇవి
బాగున్నాయి. తెంపుదామా ఇవాళ? తెంపచ్చా?
తెంపుదాం. తెంపాలా?
అయినాయి అవి?
అయినా తినొచ్చు.
తినచ్చా? మరి ఇంకా తెంపు.
ఇగో వస్తున్నాయి.
బుల్లి టమాటా, ఒక బుల్లి టమాటా, రెండు పెద్ద టమాటాలు.
అవును,
ఓకే.
బాగా వచ్చినాయి చూడు. బంతిపూలు కూడా బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయా? అవును, మంచిగా వచ్చినాయి బంతి పూలు. ఇంకా ఇక్కడ ఒక రోజా పువ్వు కూడా వచ్చింది,
అవును,
చిన్న రోజా పువ్వు. బంతి పువ్వు బాగా వచ్చింది.
ఈ ఫ్లవర్స్ కూడా వచ్చినాయి.
పింక్ కలర్ ఫ్లవర్, బుల్లి ఫ్లవర్
ఎల్లో ఫ్లవర్స్
బా.
ఇక్కడ కూడా వచ్చినాయి.
ఇక్కడ ఇంకా కొత్తగా వస్తాయి అనుకుంటా ఇక్కడ.
ఇక్కడ కూడా వచ్చినాయి. మిరపకాయలు కూడా పడతాను చూసిన.
ఏది?
ఇగో
అవును, బుల్లిది
ఇవన్నీ ఇగో పూలు వస్తున్నాయి కదా, ఇగో ఇవన్నీ మిరపకాయలు అయ్యా.
వస్తాయా అవి కూడా? ఓకే, అయితే అవైతే సూపర్.
అయితే
నువ్వు చలి దేశంలో నువ్వు మిరపకాయలు కూడా పండిస్తున్నావు అంటే చెప్పు, నువ్వు ఏం రైతువి చెప్పు నువ్వు.
ఏం రైతా అన్న. ఇగో చామంతులు
మిరపకాయలు వేడి దేశానికి కదమ్మా
పండుతాయి.
పండుతాయా? ఎక్కడైనా పండుతాయా?
పండుతాయి.
సూపర్.
ఇవి కూడా వస్తున్నాయి. ఇక్కడ కూడా ఇవి పండ్లు కాలేదు ఇంకా.
కచ్చి ఉన్నాయి.
అవునా? అయితే అయితే అని ఒకసారి అయితే ఒక రోజు కూరగాయ అయితే ఇగో అదే ఇది పోతాం.
అవును, అయితే కరెక్ట్. అవును, అయితే కట్ట ఇంకో కట్ట కావాలనా?
దీనికి ఒక కట్టె కావాలి. ఇగో గిట్ల ఉండాలి. గిట్ల ఉంటే అవన్నీ కిందికి పోతున్నాయి. ఇది పెట్టినా కానీ ఉంటుంది.
పైకి కడితే
అవు ఇట్లా.
పైకి కట్టాలి. నువ్వు ఇట్లా పెట్టు అప్పటి వరకు.
సరే.
అట్లా ఉంచు. సూపర్.
అయ్యో, మరి ఇక్కడ ఇగో ఇది ఎండిపోతుంది.
అది ఇగో దానికి ఆ పుదీనా ఆకులకు ఏదో పురుగు వచ్చింది. అవి తీసేసిన, అవి ఏం కాస్తలేవు కదా.
పుదీనాక?
ఆ పుదీనాకు.
అవును, పుదీనాకు మొన్నటి వరకు ఉండే, ఇప్పుడు మొత్తం పోయింది.
అదే కొద్దిగా నీమాయిల్ చల్లాలి.
అవును, అందుకనే వేరే చెట్టు తీసేసినావా?
అవును.
కరెక్ట్, వెరీ గుడ్. మరి నీ రోజా పూలు ఎట్లున్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయి. పూసినాయి ఏమైనా ఇవాళ?
పూసినాయి.
పొద్దున్నే చూసి వచ్చేసినావా?
అవును.
వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్పినావా వాటికి?
చెప్పిన.
ఆ, ఎన్ని ఉన్నాయి?
ఒకటి వైట్, ఒకటి రెడ్.
అవునా, చూపించు పద.
రెడ్.
అబ్బో, రెడ్ కలర్ వచ్చింది. నీ ఫేవరెట్ కలర్?
అవును.
నీ ఫేవరెట్ కలర్ రెడ్డా?
రెడ్.
రెడ్డేనా?
ఎల్లో.
బాగా వచ్చింది.
అది వైట్.
ఏది? ఏ, బాగుంది. కానీ నాలుగు వస్తున్నాయి.
అవును, మళ్ళీ ఎగురులు వస్తున్నాయి. ఇవి ఇవి చాలా వస్తాయి. అన్ని మొగ్గలు. వాటికి కూడా అన్ని మొగ్గలు.
అటు అటు వైటా, పింక్, ఎల్లో ఇది?
ఇది ఎల్లో.
ఆ, ఇంకా రాలే, ఇంకా రాలే, వస్తుంది. ఓకే, మళ్ళీ చిట్టి చామంతులు, పట్నం చామంతులు చూపించు.
ఇగో. చిట్టి పోతాను. ఇవి బంతులు మళ్ళీ వస్తున్నాయి.
బుల్లి బంతులు మొన్న దండ కట్టినావు కదా, మళ్ళీ వస్తున్నాయి.
మళ్ళీ వస్తున్నాయి.
దండ కట్టకపోతే అట్లనే వాడిపోయే వరకు అట్లనే ఉంటాయి.
పోతాయి, అవును.
తెంపినావు కాబట్టి మళ్ళీ కొత్త పూలు వచ్చినాయి.
అవును.
బాగుంది.